ప్రాణం పెట్టావు, నీకు వందనాలు. తెలిసి తెలియక నేను ఏ తప్పులు చేసినా, ఏ పాపం చేసినా నీ దగ్గర ఒప్పుకుంటున్నా, నన్ను క్షమించండి, నీ రక్తంలో కడగండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తిన్నాను. పరిశుద్ధపరచబడిన దేవుని శరీరం మీరు తినండి. పరిశుద్ధుడైన తండ్రి, నీ రక్తమైన ప్రభు
ఆయన ఇస్తారులే, ఆయన ఇస్తాను.
ఇది పట్టుకో గ్లాసు. ఇందులో యేసు రక్తం గుర్తు రక్తం ఇది, ఓకేనా? ఇది కూడా ప్రార్థన చేసుకోండి. యేసయ్యా, నీ రక్తంలో నా పాపాలన్నిటినీ కడిగేయండి తండ్రి. యేసయ్యా నీకు వందనాలు. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
తాగండి.
పాలమ్మ గారు, ఇది యేసు రక్తం, మీరు తాగండి.
యేసు రక్తమే అని తాగండి.
అన్ని కొట్టివేయబడితే మీ మీద పాపానికి అధికారం ఉండదు. మీలో యేసు రక్తం పనిచేస్తుంది. దేవుడు మీ యందు ఎల్లప్పుడూ ఉంటారు అది తాగిన తర్వాత. ఎందుకంటే ఆయన ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నా శరీరం తిన రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు, నేను వాని యందు ఉంటాను, వాళ్ళ నా యందు నిలిచి ఉంటారు.
నా పోల బాబా నీకు చాలిన ప్రభు లోకాన లేడు.
ఎవరైతే రక్షణ పొందారో ప్రభు శరీరం ఇది.
యేసు ప్రభుకు చాలుడు.
యేసుక్రీస్తు శరీరం, యేసుక్రీస్తు శరీరం.
ఓ యేసు రక్షక నా పోల బాబా నీకు చాలిన ప్రభు లోకాన లేడు.
పట్టుకుంటాం. ఒకసారి కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మేమందరం ప్రభు నీ రక్తమాంసం పాలు పొందుటకు తండ్రి, పాలమ్మ రక్షణ పొందుటకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు తండ్రి.
అవును తండ్రి. అవును
ప్రభా, ఇది నీ దేహమైనది ప్రభా, నల్లగొట్టబడిన దేహం తండ్రి.
అవును తండ్రి.
ఇది చేసినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాం. కల్వరి శిలువలో తండ్రి మా కొరకు నువ్వు చేసిన త్యాగాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. నా తండ్రి, మా కొరకు నువ్వు చేసింది ఎవ్వరూ మాకు చేయలేదు ప్రభా. నీ రక్తం వల్ల మేము రక్షింపబడుతున్నాం ప్రభా.
అవును తండ్రి. అవును తండ్రి.
నా తండ్రి, ఇది మాకు శక్తిని ఇస్తుంది ప్రభా.
ఎప్పుడు ధ్యానించుకుంటానే
ఇది మాకు బలాన్ని ఇస్తుంది తండ్రి. ప్రభా, సువార్త చేయుటకు అనేక మంది రక్షణ కలిగించుటకు ఇది మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తుంది ప్రభా.
అవును.
ఎందుకంటే ఇది చేస్తున్నప్పుడల్లా ఇతరుల మరణాన్ని ప్రచురించుదురు అన్నాం ప్రభా. నీకు వందనాలు తండ్రి.
అవును తండ్రి.
మమ్మల్ని అందరినీ బలపరచమని, రక్తమాంసాలు పాలు పొందుతుండగా తండ్రి మమ్మల్ని పరిశుద్ధపరచమని తండ్రి, రక్తంలో కడగమని ప్రభా యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్.
పుచ్చుకున్న యేసే రక్తాన్ని, దేవుని శరీరాన్ని.
మరి అమ్మ గర్భాన పుట్టింది మొదల యేసు ప్రభు.
అన్నీ తెలుసు.
మరియమ్మ తల్లి కదండి.
అందులో పోసేయండి, ఒక్కోళ్ళు తాగేయచ్చు. ప్రార్థన చేసేస్తారు, అందులో పోసేయండి.
నిండా పోసేయండి, పోసేయండి.
చాలండి, చాలే.
పరిశుద్ధుడైన తండ్రి, మమ్మల్ని అందరినీ ప్రేమించి ప్రభా, నీ రక్త మాంసంలో పాలు పొందుటకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. ఈ రక్తాన్ని మాకు ఇచ్చావు దేవా ప్రభా. యేసయ్యా, నీ రక్తాన్ని మమ్మల్ని ప్రేమించి అల్పులమైన మా కోసం చిందించావు తండ్రి. నువ్వు చిందించిన రక్తం బట్టి నీకు వందనాలు ప్రభా. ఇదిగో నీ రక్తంలో నీ జీవం ఉన్నది ప్రభా. నీ రక్తంలో ఉన్న జీవం మమ్మల్ని జీవింపజేస్తుంది తండ్రి. ఎవరైతే నీ యందు విశ్వాసం ఉంచారో వారు శరీర మాంసములకు సంబంధించిన వాళ్ళు కాదు, కానీ వారు దేవుని కుమారుగా ఎంచబడుతున్నారు ప్రభా. నీ యందుల విశ్వాసం వల్ల మేము దేవుని కుమారుగా ఎంచబడుతుండగా తండ్రి, మేమందరం రక్తంలో పాలుభాగస్తులవుతుండగా తండ్రి, ప్రతి ఒక్కరిని రక్తంలో పరిశుద్ధపరచండి, కడిగివేయమని వేడుకుంటున్నాం. నీ కృపతో నింపండి యేసయ్యా. నా తండ్రి, నువ్వు మాతో ఆనందిస్తున్నావు, మాలో ఉన్నావు దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా ఇది నువ్వు ఉన్నందుకు నీ కృతజ్ఞతలు చెల్లిస్తాం. మమ్మల్ని హస్తాలకు అప్పచెప్పుకుని తండ్రి, యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించుకుని ఉన్నాను తండ్రి.
ఆమేన్.
యేసు రక్తం. యేసు రక్తము,
రక్తము, రక్తము, యేసు రక్తము, రక్తము, రక్తము.
వదలమా.
అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంక.